హృదయము నిండి ఉండిన దాన్ని బట్టే నోరు మాట్లాడును అని రాయబడింది మత్తయి సువార్తలో. హృదయము నిండి ఉండిన దాన్ని బట్టే నోరు మాట్లాడును అని రాయబడిందండి. ఈరోజు మన నోరు దేవుని గురించి ఒకవేళ మాట్లాడితే నీ హృదయం అంతా ఎవరున్నారని అర్థం? దేవుడు ఉన్నాడని అర్థం. ఒకవేళ నీ నోరు అన్ని వేళలలో అన్ని పరిస్థితులలో ప్రభువుని స్తుతిస్తున్నదంటే నీ హృదయం అంతా ఎవరున్నారని అర్థం? దేవుడు ఉన్నాడని అర్థం. గమనించండి, ఒకవేళ శనివారం మాత్రమే దేవుడు గుర్తొస్తున్నాడు, సభలలో మాత్రమే దేవుడు గుర్తొస్తున్నాడు, కుటుంబ కూడికలలో మాత్రమే దేవుడు గుర్తొస్తున్నాడు, ఆదివారం ఆరాధనకు మాత్రమే దేవుడు గుర్తొస్తున్నాడు అని నీకు ఒకవేళ అనిపిస్తే నీ హృదయంలో దేవుని కంటే ఎక్కువగా మరెవరికో మరి దేనికో స్థానం ఉందని అర్థం. దేవుని కంటే ఎక్కువగా మరెవరికో మరి దేనికో స్థానం ఉంది అని అర్థం. దేవుడు లేడు అని చెప్పట్లేదు, కానీ దేవుని కంటే ఎక్కువగా మరి ఎవరికో, ఐదర్ అమ్మకో, నాన్నకో, భార్యకో, భర్తకో, పిల్లలకో, లేకపోతే మనం ప్రేమించేటువంటి వ్యక్తులకో, లేకపోతే మన యొక్క మనము ఎక్కువగా అభిమానించేటువంటి రాజకీయ నాయకులకో, లేదంటే సినిమా హీరోలకో ఉందని అర్థం. గమనించండి, ఈరోజు నీవు నీ హృదయంలో ఎవరిని ఎక్కువగా మరి నీ హృదయంలో ఉంచుకున్నావో ఆలోచించాలి. ఈరోజు నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి, నీ హృదయంలో ఎవరున్నారు? దేవుడున్నాడా? దేవుని దేవుని కంటే ఎక్కువగా నీ వారున్నారా? మనకి ఇంకా అర్థం కావడానికి నీవు ప్రేమించే మనిషి ఉన్నాడా ఆలోచించుకో. చూడండి, మనము ఎవరైనా ప్రేమిస్తే వారిని మర్చిపోవడానికి ఇష్టపడతామా? మర్చిపోము. వారిని దూరంగా ఉన్నా సరే వారే మనకి గుర్తొస్తుంటారు. అది పిల్లలైనా సరే, భర్త అయినా సరే, భార్య అయినా సరే. ఏమండి, మరి దేవుడు మనకి అప్పుడప్పుడు గుర్తొస్తున్నాడంటే గమనించండి, ఖచ్చితంగా దేవుడు సెకండ్ ప్రయారిటీయే. దేవుడు ఎల్లప్పుడూ మనకి గుర్తొస్తున్నాడు అంటే నిశ్చయముగా నీవు ఆయనకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నావు అని అర్థం. నేను అంటాను, ఎందుకు ఈ మాటలు తెలియజేస్తున్నానంటే, ఎవరైతే దేవునికి వారి హృదయంలో ప్రథమ స్థానం ఇస్తారో దేవుడు కూడా వారిని హృదయంలో వారికి ప్రథమ స్థానాన్ని ఇస్తాడు. ఏమండి, ఒక ఎమ్మెల్యే గారి దృష్టిలో నీవు పడ్డావు అనుకోండి, నీవంటే ఎమ్మెల్యే గారికి ఎక్కువ ఇష్టం ఉందనుకోండి, ఏ పథకం వచ్చినా ఎవరికి వచ్చినా రాకపోయినా ముందు నీకు ఇవ్వడానికి ఆలోచి ఆలోచిస్తాడు. ఖచ్చితంగా ఇచ్చేలాగా ప్రయత్నం చేస్తాడు, ఇస్తాడు కూడా.
ఒక ఎమ్మెల్యే, ఒక ముఖ్యమంత్రి హృదయంలో మనం స్థానాన్ని సంపాదించుకుంటే, ఒక ఎమ్మెల్యే ఒక మంత్రి ఒక ముఖ్యమంత్రి హృదయంలో మనము స్థానాన్ని సంపాదించుకుంటే, వారే మనకి మేలు చేయాలని ఆశపడుతుంటే, ఈ సమస్త సృష్టిని, మనుషులు మాత్రమే కాదు, ఈ సృష్టి అంతటిని సృష్టించిన దేవుని హృదయంలో నీవు స్థానాన్ని సంపాదించుకోగలిగితే, అది కూడా మొదటి స్థానాన్ని సంపాదించుకోగలిగితే నీకు కొదువు అనేది లోకంలో ఉండదు. నీవు దేవుని ద్వారా వచ్చేటువంటి సంపూర్ణమైన ప్రతి ఏ వరమైనా సరే నువ్వు కోల్పోవు. స్తోత్రం చెప్పండి గట్టిగా. బైబిల్ రాయబడి ఉంటుంది, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును తండ్రి యొద్ద నుంచి వస్తుందంట. మరి ఆయన యొద్ద నుంచి వచ్చేటువంటి వరాలను మనం పొందుకోవాలంటే ఆయన హృదయంలో మనం మన ప్రథమ స్థానాన్ని సంపాదించుకోవాలి. చూడండి, లోకంలో మనుషులు ఏం చేస్తుంటారంటే, నేను మా టీచర్ గారి దృష్టిలో పడాలి, లేదా నేను మా సార్ దృష్టిలో పడాలి. ఎందుకని అందరి మధ్యలో ఏం చేస్తుంటాడు ఆ సార్ లేదా టీచర్ ఏం చేస్తుంటాడు చెప్పాలి? గణపరుస్తుంటాడు. Well done, good student, good marks, ఇలా చదవండిరా, ఏమిలా చదవండిరా అని అప్రిషియేట్ చేస్తుంటాడు. ఎందుకని? నీవు ఆ టీచర్ యొక్క హృదయంలో పడేంతగా కష్టపడి చదివావు కాబట్టి. అదేవిధంగా కంపెనీలో జాబ్ చేసేవారు ఏం చేస్తుంటారు చెప్పండి? ఆ కంపెనీలో ఉన్నటువంటి యజమానుల దృష్టిలో పడాలని చూస్తుంటారు. ఎందుకని? జీతం పెంచుతాడని. సీక్రెట్గా పెంచేస్తుంటారు చాలా చాలా చోట్ల, తెలియదు ఎవరికి. అందరితో పాటే పదివేలకు జాయిన్ అవుతారు. కానీ ఇతని వర్క్ను బట్టి నిశ్చయముగా మా సార్ నన్ను నా వర్క్ని చూసి మెచ్చుకోవాలనే ఉద్దేశంతో చక్కగా కష్టపడి పనిచేస్తారు. సార్ ఇంప్రెషన్ పొందుకోవాలని కష్టపడి పనిచేస్తారు. దానికి తగిన ప్రతిఫలాన్ని అడగకముందే పొందుకుంటారు. స్తోత్రం చెప్పండి. నిజమే, దేవుని దృష్టిలో పడాలని మనం కూడా ప్రయత్నం చేస్తే, కష్టపడితే ఖచ్చితంగా ఆయన కూడా మనకు రావాల్సినటువంటి అప్రిషియన్సెస్, అదేవిధముగా మనకు రావాల్సినటువంటి ప్రతిఫలము నిశ్చయముగా అనుగ్రహిస్తారండి. ఎందుకంటే ఆయనను ఎవరైతే హృదయంలో ప్రథమ స్థానం ఇస్తారో వారిని మర్చిపోయే దేవుడు కాదు. మరి ఆయన హృదయంలో మనం స్థానాన్ని సంపాదించుకోవాలంటే మన ఉద్దేశము, మన యొక్క ఉద్దేశము, మన యొక్క గురి, మన యొక్క కోరిక, మన యొక్క ఆశ ఈ లోకంలో ఏమై ఉండాలి అంటే జీవితకాలం అంతా ఆయనను నేను ఆరాధిస్తాను అని అయి ఉండాలి. స్తోత్రం చెప్పండి. ఉందా మనకి ఆశ? ఉందా మనకి కోరిక? ఉంటే నువ్వు ధన్యుడవు, నీకు మేలు కలగబోతుంది. ఉంటే నువ్వు ధన్యురాలివి, నీకు మేలు కలగబోతుంది.